ఏవండి ఫ్రస్ట్రేషన్ మీకు ఎందుకు ఇది వస్తుందో నాకు రాజుకి చాలా గొడవలు జరుగుతున్నాయి నేను తనని ఏమన్నాను అతను నన్ను ఏమన్నాడని మాకు తెలుసు అండి అతను రికార్డ్ చేసినా మీరు ఒక వర్షన్ వింటే మరి నన్నవి మీరు వింటే ఇప్పుడు ఏం చేస్తారు వినిపిస్తాను నేను మీకు వినిపించండి అదే ఏం చేస్తారు అప్పుడు వినిపించండి ఏం చేస్తారండి ఇది వినిపించండి చెప్తాను వినిపించండి అయినా అసలు అసలు పాయింట్ వినిపిస్తే ఏం చేస్తానండి రాజు మీ మీద కేసు పెట్టలేదు మీరు రాజు మీద కేసు పెట్టారు సో మీకు న్యాయం కావాలి మీరు చేసింది తప్పు మీకు న్యాయం జరగదు రాజు మీద కేసు పెట్టుంటే రాజు మీద కేసు పెట్టుంటే మీరు రాజుని తిట్టుంటే అప్పుడు రాజు కేసు విత్డ్రా చేసుకోవాలి మీరు రాజును నరిచారు మీరు విత్డ్రా చేసుకోవాలి కేసు అర్థం కాలేదండి మీరు కేసు పెట్టారు మీరు న్యాయం కావాలని అడుగుతున్నారు కదా రాజు కేసు పెట్టలేదు రాజు న్యాయం కావాలని అడగట్లేదు మీరు రాజుని తిట్టారు కాబట్టి మీరు విత్రా చేసుకోవాలి రాజు మిమ్మల్ని తిట్టాడు అంటున్నారు కదా పెట్టి రాజు విత్ చేసుకోవాలి అండి మా లైఫ్ లో మీరు ఎప్పుడైనా వచ్చారా మా ఇంటికి వచ్చారా మీరు అసలు ఎవరండి మీరు అదే అండి మీరెవరండి మా గురించి మాట్లాడుతున్నారు నేను రాజ్ తరుణ్ ఫ్రెండ్ రాజ్ తరుణ్ ఫ్యాన్ ఇంకేం కావాలి ఓకే అతను నా భర్త అండి నా నా మేము ఒక ఇంట్లో కలిసి ఉన్న మనుషులం ఎవరన్నా ఒక భర్తని ఇంట్లో నుంచి తరిమేసి వాళ్ళ అత్త మామూలు వజ్జ కొడకాని చెప్పి వాళ్ళ తరిమేసి ఎవరు వచ్చి చేసి మందు తాగి పచ్చి బూతులు మాట్లాడ అసలు ఆడదానే నన్ను అసలు ఏవండి మాటలు మర్యాదగా మాట్లాడండి

నేను రోడ్డు మీద ఉన్నాను మీకు పంపిస్తాను క్లియర్ గా చదువుకోండి మీరు కన్ఫెస్ట్ ఇచ్చారు నేను పదిహేను వందలకి పదిహేను వందలకి గోవాలోను వాటిలోను కొంటాను అన్విత్ రెడ్డి అనేవాడు నాకు అమ్ముతాడు నేను ఇక్కడ తీసుకొచ్చి ఆరు వేలకి అమ్ముతాను అన్ని మీరే ఇచ్చారు నేను ఇచ్చా ఓకే ఏమీ లేకుండా మిమ్మల్ని నలభై ఐదు రోజులు ఊరికే బెటర్ కదండి కూడా జిల్లాలో ఒక అమ్మాయిని తీసుకెళ్ళి

పనులు చేసి జైలు వెళ్ళావు నేను డ్రగ్స్ అమ్మ జైలు వాళ్ళ దానిలో మంచిగా మాట్లాడండి నువ్వు మంచిగా మాట్లాడే వాస్తవం తోటి నువ్వు మంచిగా మాట్లాడేవా నా నా హస్బెండ్ తో నాకు ఎలాంటి గొడవలు ఉన్నాయో అది మా పర్సనల్ థింగ్ నీ హస్బెండ్ తో అనవసరం నాగార్జున నాగార్జున వాడమ్మ మొగుడు ఇంకా ఇష్టమా నిమిషం ఒక నిమిషం ఒకనిష్ నిమిషం హాగండి మీరు మీకు అనవసరం మీకు అనవసరమైన మాటల్లోని మీరు పెట్టు పెట్టు కేసు పెట్టు చేసు వాడిని రమ్మను ఎక్కడ పెట్టము దమ్ ఉంటే దమ్ముంటే వాళ్ళ తమ్ముడో వాళ్ళమ్మ ఎప్పుడొస్తాడు రమ్మను నేను ఎక్కడికి రావాలి అక్కడికి వస్తాను నేను జైలుగా అక్కడికి వెళ్ళి కూర్చుంటారు దమ్ము ఉంటే పెట్టు దమ్ము ఉంటె నిజంగా దమ్ము పెట్టు ఎలా మీరు మాట్లాడడం కరెక్ట్ కాదు నేను నా ఫ్యామిలీ నువ్వు ఏం మీరు అదే మీరు నన్ను రుచదాన అంటున్నారు ఇప్పుడు నేను నా ఫ్యామిలీని నేను తీట్టుకుంటున్న దానికి అవసరం సంబంధమే లేదు ఈ ఫ్యామిలీని వాళ్ళు చెప్పారా నీ ఫ్యామిలీ వాళ్ళు చెప్పారు నువ్వు ఎప్పుడు వదిలేసి మస్తాన్ సైతో పడుకొని తిస్తున్నావా మస్తాన్ సైతో పడుకొని మంచిగా మాట్లాడండి మంచిగా మాట్లాడండి ఎవరు చెప్పారు నువ్వే చెప్పు నీ వాయిస్ లో నువ్వు చెప్పావు చెప్పు ఇప్రడగా నేను నినిపిచలా అది నినిపించా అంటే నీ పర్వ మోహం ఎక్కడ మాట్లాడండి మంచిగా మాట్లాడండి మంచిగా మాట్లాడండి అర్థమవుతుందా ఆ కాల్ ఎందుకు మాట్లాడాలండి ఒక లుచ్చాపని చేసిన అమ్మాయితో నేను మంచిగా ఎందుకు మాట్లాడాలండి సమాజంలో ఇలాంటి డ్రగ్స్ మీద దానివల్ల వంద మంది చచ్చిపోతున్నారు అక్కడ రోజుకి మీరు మీరు ప్రూవ్ చేయాలి మీరు ప్రూవ్ చేయాలి మీరు ప్రూవ్ చేసి మాట్లాడాలి అవన్నీ ప్రూవ్ చేసి బాగుంది ప్రూవ్ చేసి అవును ప్రూవ్ చేసి కదా మిమ్మల్ని జైల్లో పెట్టాలి ఎందుకు జైల్లో పెట్టారు మిమ్మల్ని ప్రూవ్ చేయకుండా నలభై ఐదు రోజులు చేసే కూడా ఎందుకు పెట్టారు ప్రూవ్ చేయకుండా ఎందుకు పెట్టారు మిమ్మల్ని జైల్లో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం బట్ అన్నిటికీ కూడా సమాధానాలు అందరూ చెప్పాల్సిన వాళ్ళు చెప్తారు మీకు ఇది అనవసరం అర్థమవుతుందండి నీకు అనవసరం రాజుని వదిలే వాడు ఇల్లు ఖాళీ చేసి దొబ్బే ఎవరి ఇల్లు ఖాళీ చేయాలండి రాజ్ తరుణ్ ఇల్లు నీ పేరు మీద ఉందా సిమ్ కార్డు నీ పేరు మీద ఉందే నువ్వు మార్చుకున్నావు కదా అవును సిమ్ కార్డు నీ పేరు మీద ఉంది నువ్వు తీసుకున్నావు లెవెన్ ఇయర్స్ ఎగో మిమ్మల్ని అడిగి మేము పర్మిషన్ తీసుకున్నామా లెవెన్ ఇయర్స్ ఎగో ఉండాలని ఎవ్వరించారండి రాజ్ తరుణ్ చెప్పమనండి రాజ తరుణ్ పేరు మీద ఇల్లులో రాజ్ తరుణ్ ఉండాలి అతనికి ఇష్టం ఉంటే నువ్వు ఉండాలి లేకపోతే దొబ్బేయాలి నీ ఇష్టం వచ్చినట్టు ఆక్రమించుకొని లాయర్ని పెట్టుకొని కబ్జా చేద్దాం అనుకుంటున్నారా ఇల్ని కబ్జానా నా మనిషి వెళ్ళిపోయాడు ఇంట్లో నుంచి అది అతన్ని తిరిగి తెచ్చుకోవాలి తిరిగి తెచ్చుకోవాలనే పోరాటం నేను చేస్తున్నాను నువ్వు తిరిగి తెచ్చుకోవాలని పోరాటం కాదు చేసేది ఆ ఇల్లు దొబ్బేయాలని చూస్తున్నావు నువ్వు కాదు ఒక మనిషికి ఇష్టం లేకపోతే నువ్వు రా నువ్వు రా అంటే ఎవడు మాత్రం వస్తాడు అవును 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 కరెక్టే ఎవరికి ఇష్టం ఇష్టం నప్పుడు తెచ్చుకొని పలు సంశయాల తర్వాత వదిలేస్తారు ఇది అంటే కరెక్ట్ కాదు అది ఇష్టం నీకు కరెక్ట్ కాదు నీకు కరెక్ట్ కాదు ఇంకోటి కరెక్ట్ కాదు ఇప్పుడు ఇప్పుడు మీరు ఏమి చూసి ఇదంతా ప్రూవ్ అయిందని మీరు నన్ను ఇంత గుర్తు చెప్పే కదా నువ్వు చెప్పావు కదా దమ్ ఉంటే దమ్ ఉంటే నిజంగా చెప్తున్నగా దమ్ము ఉంటే వాళ్ళ పట్రా ఎవరైతే చచ్చిపోయారు అంటున్నారు వాళ్ళ పట్రా చెప్పు ఏం రెడీ ఏ ఏ సెంటర్ రమ్మంటారు రెడీ

మాటలు సరిగ్గా మాట్లాడండి ప్రూఫ్ టు నేను చూడ నువ్వు నువ్వు నీ నోటితో చెప్పింది చాలు నీ నోటితో చెప్పింది చాలు అదే అదే నేను తీసుకొని ఏదో రకంగా ఐదు కోట్లు ఇల్లు కొట్టేసి వాళ్ళకి ఒకటి వీళ్ళకి పంచుకుందాం అనుకుంటున్నారా

thanks for watching